మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళు వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా చల్లగా ఉండాలనేటువంటి ఒక ప్రార్థన సురా ముప్పై మూడు కోట్ల దేవతలకి నేను మనస్ఫూర్తిగా చేస్తున్నాను. అయితే ఈ రోజున మనం వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధానంగా ఉండబోతుంది, ఈ యొక్క మాసంలో వీళ్ళు ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ జీవిత సంకల్పం, ప్రేమ జీవితాలు, వైవాహిక జీవితాలు, ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఒక వ్యక్తులకి ఎలా ఉండబోతుంది అనే పలు రకాలైనటువంటి విషయాల గురించి పూర్తి సమాచారం అనేది పొందుదాం. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, మీకు అన్ని రకాలైనటువంటి ఒక డౌట్స్కి పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఈ వృశ్చిక రాశికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు సెవెంటీ పర్సెంట్ వరకు బాగానే ఉంటారు. కాకపోతే ఒక ముప్పై శాతం వరకు కొన్ని అనవసరమైనటువంటి సమస్యలు, అది ఆర్థిక సమస్యలు అయినా కావచ్చు, లేకపోతే వేరే వ్యక్తి వలన కొన్ని వచ్చేటటువంటి సమస్యలైనా కావచ్చు. ఈ వ్యక్తి మనకు సరైనటువంటి వ్యక్తి వ్యక్తా కాదా అనేటువంటి ఒక అనుసచరంలో ఆ యొక్క అనువాదంలోనే చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటూ ఉంటారు. కొన్ని ఇంట్లో కొన్ని కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి, కుటుంబ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఈ యొక్క మీ ఇద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు అవుతూ ఉంటూ ఉంటాయి. ఈ యొక్క సమయం అనేది మీకు ఒక పరీక్ష సమయం లాంటిది అలాంటిది అవుతూ ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా, జాగ్రత్తగా, తెలివిగా ఉండండి. మీకు ఈ సమస్యల నుంచి కూడా బయటపడిపోతూ ఉంటారు. ఈ యొక్క ప్రేమ సంబంధించినటువంటి ఒక విషయం గురించి మాత్రం ఈ యొక్క క్లారిటీ అనేది ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎవరైతే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే వివాహం గురించి ప్రయత్నం చేస్తున్నారో, ఈ రెండు గుట్టికి ప్రయత్నం చేసే వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ వినిపించే అవకాశం అనేది ఉంది. శుభకార్యములకి వీళ్ళు శ్రీకారం చుట్టే చుట్టేటట్టుగా అయ్యేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. వీరి మాటకి ఎవరైతే వృష వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వాళ్ళలో అధిపతులు ఉంటూ ఉంటారో వీరి మాటకి గౌరవం అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సమాజంలో సంఘ గౌరవం కూడా పెరుగుతుంది. నలుగురి స్నేహితుల మధ్యలో వీళ్ళ మాటకి విలువ అనేది పెరుగుతుంది. వీళ్ళు మాట్లాడితే జనాలు వినాలి అనుకుంటూ ఉంటూ ఉంటారు. వీరు చేసేటటువంటి పనులలో అది ఏదున్నా కానీ ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తూ ఉంటూ ఉంటారు. అనవసరంగా తొందరపడే వ్యక్తులు వీరు కాదు. చాలా మేధస్సు సంపదనులు, ఏ పని చేసినా కానీ ఎంతో ఆలోచనతో చేస్తూ ఉంటారు. కాబట్టి అలానే ఉండండి. మీకు అన్ని రకాలైనటువంటి యొక్క సమస్యలు కూడా మీరు మిమ్మల్ని మీరే తీర్చేసుకుంటూ ఉంటారు. మనిషికి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడమే జీవిత సంకల్పం ఉన్నటువంటి ఒక పరమార్థం. కాకపోతే చిన్న చిన్న కుటుంబ సమస్యలు, సంతానం వలన సమస్యలు అనేవి కొన్ని వస్తూ ఉంటాయి. అటువంటి ఇది పక్కన పెట్టేస్తే కుటుంబ సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్య గొడవలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యవహారాలు కానీ చాలా సాల్వ్ అయిపోయేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. ఆ సమస్యలకి పూర్తి పరిష్కారం అనేది అందేటటువంటి ఒక విధానం అనేది ఉంది ఈ వృశ్చిక రాశి వారికి. అయితే ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఆర్థికంగా చాలా బాగుంటూ ఉంటారు. ఈ యొక్క రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని కొన్ని ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడిపోయి అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకొని ఆదాయాన్ని పెంచుకునేటటువంటి ఒక అవకాశం ఉండేటువంటి ఏర్పాటు జరుగుతుంది. చేసే వృత్తి వ్యాపారాలలో మంచి లాభాలని చూసేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. అయితే ఈ వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకుంటూ ఉంటారు, చాలామంది ఈ మధ్య ఎక్కువగా మనం రెండో దేశంలో పనిచేయడం కన్నా కానీ వేరే దేశాలకు వెళ్ళి వర్క్ చేస్తే ఒక రూపాయి అదనంగా సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వారు కొంచెం గుడ్ న్యూస్లు వినే అవకాశం అనేది ఉంది. కాకపోతే ఈ యొక్క దారిలో కొంతమంది వలన వీళ్ళు ఇబ్బందులు పడకుండా, సమస్యలు ఎదుర్కోకుండా, మోసపోకుండా ఉంటే చాలు. వీళ్ళు చేసుకునేటువంటి పనులు చాలా జాగ్రత్తగా తెలివితో చేసుకుంటే, వీళ్ళు స్వయంగా చేసుకుంటే ఒకరిపైన ఆధారపడకుండా దాంట్లో వీళ్ళు సక్సెస్ అయ్యేటటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి అప్పులు అనేవి ఈ మాసంలో మీరు ఎంత తక్కువగా చేస్తే అంత మంచిది. అప్పు అనేది మీకు ఎంత అవసరమైనా కానీ చేయకుండా ఉండడమే, అది లోన్ల ప్రకారంగా కానీ వేరే వ్యక్తి దగ్గర వడ్డీలు తీసుకోవడం కానీ అది ఏదైనా కానీ ఈ మాసంలో మీరు చేయకుండా ఉండడమే మంచిది. లేకపోతే లక్ష్మీ సంకల్పం అనేది మీకు అందేటటువంటి అవకాశం లేదు. లక్ష్మి వలన చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పుడు ఈ రోజున మీరు చేసిన అప్పు వలన తర్వాత మీరు ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. రూపాయి కష్టమైతే ఖర్చులను తగ్గించుకోండి, అదనపు ఖర్చులను తగ్గించుకోండి. ఒక మాసం వరకు మీరు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత నుంచి మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఎలాగో ధన ధన సంకల్పం అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ కొంచెం కొన్ని కొనుగోలు ద్వారాల వలన, కొన్ని వస్తువు సంకల్పం వలన, కొన్ని కొన్ని నూతనమైనటువంటి వస్తువులు కొనడం వలన కొంచెం ఖర్చులు పెరుగుతాయి. అవి తగ్గించుకొని మీకు అన్ని రకాలు కూడా బాగుంటూ ఉంటుంది. అలాగా మీరు స్నేహితుల వలన కొన్ని సమస్యల నుంచి బయటపడేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అయితే స్నేహం అందరికీ కలిసి రాదు. కాకపోతే ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్నేహం అనేది కలిసి వచ్చే ఏర్పాటు అనేది జరుగుతుంది. అది మీకంటే వయసులో చిన్నవారు కానీ మీకంటే పెద్దవారు కానీ వాళ్ళ వలన కొంచెం మీకు స్నేహ సం స్నేహభావంలో ఎవరైతే ఉంటారో కొన్ని సలహాలు కానీ కొంచెం ఆర్థికంగా మీకు ఉండేటువంటి ఒక డెవలప్మెంట్ కానీ వాళ్ళ వల్ల అయ్యేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఆ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్నేహాన్ని సరైనటువంటి స్నేహాలు మీరు చేసుకోండి. అలాగే మీరు చేసుకున్నట్టుగా అయితే మీరు చేసుకున్నటువంటి పనులు చాలా బ్రహ్మాండంగా ఉంటారు. పంచగ్రహ కూటమి చాలా మార్పు తెచ్చేటువంటి ఒక విషయం ఇది. ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి వీళ్ళ జీవితంలో ఎన్నో పెను మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి మిథున రాశి వారికి బాగుంటుంది, తర్వాత వృషభ రాశి వారికి బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కూడా చాలా వరకు బాగుండే విధానమే కనిపిస్తుంది. కాకపోతే ఒక ఇరవై శాతం వరకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, కొన్ని రకాలైనటువంటి సమస్యలు కొన్ని కొన్ని వీళ్ళు ఎదుర్కొని వాళ్ళు వాటి నుంచి బయటపడితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఆ సమస్యలలోనే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అపవాదాలు, కొన్ని కొన్ని అవమానాలు వీరు ఎదుర్కొనేటటువంటి ఏర్పాటు అనేది జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఒక్క సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, దైవస్మరణ ఎక్కువ చేసుకుంటూ ఉండండి, పూజలు పునస్కారాలు చేసుకోండి. మీకు వీలైనంతగా ఇంట్లో పొద్దున్న లేచి స్నానం చేసి దీపారాధన కార్యక్రమాలు లాంటివి చేసుకోండి. దైవ సంకల్పం అంటే అది నిరంతరం మీకు ఉండవలసినటువంటిది, ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు ఉండేటటువంటిది కాదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి దైవ సంకల్పం ఉండాలి. మీకు ఖచ్చితంగా దైవ సంకల్పం ఉంటేనే మీరు ముందుకెళ్ళగలుగుతారు తప్ప, లేదు నేను అవన్నీ చేయలేను అనుకుని మీరు బద్ధకంగా ఉంటే మీరు లైఫ్లో సక్సెస్ అయ్యేటటువంటి ఒక పర్సెంట్ అనేది చాలా వరకు పడిపోతుంది. కాబట్టి మీ యొక్క జీవితాన్ని మీరు బలపరుచుకోవాలంటే దైవ సంకల్పం అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తూ ఉంటాయి. అలాగా మీరు చేసుకునేటువంటి కష్టం అనేది మీకు ఫలించాలంటే దైవ సంకల్పం కూడా మీకు ఖచ్చితంగా యాడ్ అవ్వాలి. అందుకని మీరు చేసుకోండి, నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి. దీపారాధన కార్యక్రమం చేసుకున్న మీ ఇంట్లో పొద్దున్న లేసి మనస్ఫూర్తిగా అది సరిపోతుంది. మీరు ఆలయాలకే వెళ్ళాలి, దర్శనాలు చేసుకోవాలి, ఖచ్చితంగా ప్రదక్షిణలు చేసుకోవాలనేది కాదు. అలా చేస్తే తప్పేం లేదు, అలా చేసుకోవడం చాలా మంచిదే. కాకపోతే వీలు కుదరని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ విధానంగా చేసుకున్నా కానీ చాలా మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో లేని దాని గురించి ఆరాటం చెందేటటువంటి ఒక విధానంగా ఉండదు. కాబట్టి ఈ యొక్క విధానంగా చేసుకోండి. మీకు అన్ని రకాలుగా ఆ దేవుడే మీకు కాపాడుతూ ఉంటాడు. మీ ఇష్ట దైవాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు బాగుండేటటువంటి ఒక అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి ఆ విధానంగా చేసుకున్నట్టుగా అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసం అనేది మ్యాక్సిమం బాగున్నా కొన్ని కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది కొంచెం మనకి గ్రహ సంచారానికి సంబంధించినటువంటి ఒక విషయం మాత్రమే. మీరు మీ స్వయ జీవితంలో ఎన్నో సమస్యలని, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఆ యొక్క సమస్యలకి గల కారణాలు కూడా మీకు పూర్తిగా తెలియదు. అటువంటి సమస్యల్లో ఏదైనా ఉన్నట్టుగా అయితే మన ఒక నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అయినట్టుగా అయితే దాని యొక్క అనుసచారం అనేది మీకు పూర్తిగా తెలియజేసేటటువంటి ఒక ప్రయత్నం చేస్తాము. పూర్తి పరిష్కార మార్గం అనేది మనం తెలియజేయగలుగుతాము. ఎన్నెన్నో సమస్యలకు కూడా ఎంతోమందికి పూర్తి పరిష్కార మార్గాలను మనం ఖచ్చితంగా అందజేస్తాం. దానికి సంబంధించినటువంటి ఒక రక్షణ యంత్రాలను, దైవ సంకల్ప యంత్రాలను కూడా మీకు అందజేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీరు ఎక్కడ ఉన్నా కానీ ఫోన్ ద్వారాగా మీకు జ్యోతిష్య మార్గం అనేది ఖచ్చితంగా తెలియజేస్తాం. దైవ సంకల్పం అనేది మీ పైన ఉండేటటువంటి యొక్క అవకాశం కూడా ఖచ్చితంగా చేయగలుగుతాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.